Sangareddy జిల్లా కొల్లూరు గ్రామంలో మాధవి అనే మహిళ పేరుపై నూట తొంభై రెండు బై తొమ్మిదిలో ఆ సర్వే నెంబర్లో ఉన్న ఐదు ఎకరాల పన్నెండు గుంటలు, అలాగే శ్రీనివాసరావుకు చెందిన దాదాపు నాలుగు ఎకరాల భూమి ఓ భవనాన్ని కబ్జా చేసేందుకు రాత్రికి రాత్రి పెద్ద ఎత్తున దుండగులు యత్నించారు. డీసీఎం టాటా ఏసీ వాహనాల్లో వచ్చిన దుండగులు కంచెలు ఏర్పాటు చేశారు. బోర్డులు తెచ్చి కబ్జాకు తెగబడ్డారు. ఈ క్రమంలో అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులపై దాడి చేసి ముగ్గురిని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్లి నార్సింగ్లో వదిలేశారు. వారు సూపర్వైజర్కు సమాచారం ఇవ్వడంతో భూ యజమానులు కొల్లూరు పోలీసులకు రాత్రికి రాత్రే ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న కొల్లూరు పోలీసులు అర్ధరాత్రి సమయంలోనే దాదాపు ఇరవై మంది మహిళలు, పది మంది పురుషులకు అదుపులోకి తీసుకున్నారు. బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ దాదాపు మూడు వందల యాభై కోట్లు ఉంటుందని దుండగులు భూమి కబ్జా చేసే ప్రయత్నం చేశారని పోలీసులు తెలిపారు.
రోడ్ రోడ్ అయ్యే వరకు పెద్దగా అవుతుంది. రోడ్ వచ్చే వరకు పెద్దగా అవుతుంది.
అక్కడికి వెళ్ళేసరికి పెద్దగా అవుతుందండి.
ఏ కాదు కాదు, అది
అక్కడ వెదురు చెట్లు తీసేసి ఆ కుప్ప పోసింది, అవి చూస్తే మీకు ఐడియా వస్తుంది.
ఆ చెట్లు అట్లా ఉండాలండి, చెట్లు మొత్తం.
అక్కడ వరకు చెట్లు వెదురు చెట్లు ఉండాలండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇగోండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు అట్లా ఉండాలి ఆ చెట్లు.
అగో అవన్నీ అక్కడ దోసేసారు చూడండి జేసీబీతో.
ఆ చూడండి చెట్లు ఎంత ఇదిగోండి మొత్తం కొట్టేశారు,
మీకు ఇక్కడ చూస్తే కనిపిస్తుంది ఉండాలి. అవన్నీ తీసే జేసీబీతో దోసి అక్కడ ఉన్న కాంపౌండ్ వాళ్ళు కొట్టేసి జేసీబీతో చెట్లు కూడా తీసేసి అట్లా ఇక్కడ దాకా ఉండే అవి ఆ చెట్లు అవన్నీ అవ్వండి.
జేసీబీతో కొట్టేశారు. అక్కడ చూడండి అక్కడ చెట్లు మొత్తం రోడ్ అంతా ఉండేయండి ఇక్కడ నుంచి అక్కడ కొట్టేశారు. ఇక్కడ వేసారు చూస్తాను, అక్కడ వేసారు చూడండి, అక్కడ
అక్కడ వేసే వెదురు చెట్లు రాత్రి తోసేసినవి.
రాఘవ కన్స్ట్రక్షన్. ఇదంతా ఒక ట్వంటీ ఫోర్ ఎకర్ ల్యాండ్ అండి.
करण है। तो लोग साढ़े दस बजे को रात को आए, हम लोग सो गए थे। डोर खड़खड़ाए, डोर खोले तो मैं पूछा भैया कौन? मेरा नाम करण है। वो लोग आए तो उसका डोर खड़खड़ाए साढ़े दस बजे को, मैं सोया था। डोर खड़खड़ाए तो डोर मैं खोला, खोले तो फ़ोन मांग ले लिए। मैं पहले फ़ोन ले लिए तो उसके बाद बोले क्या कर रहा है इधर? मैं बोला सो रहा हूँ, मैं तो स्कूल में काम करता हूँ। बोले तो उन्होंने हाथ पर हाथ बांध दिए। हाथ बांधने के बाद वो लोग दो सौ आदमी थे, तो मैं क्या करूँ बोल के मैं मैं भी खामोश हो गया। दो सौ आदमी से थोड़ी लड़ सकता मैं अकेले, यही है। और बाकी रात भर बैठाए थे मेरे को उधर।
हाथ पैर बांध के रखे थे।
कितने जने थे तुम लोग?
हम लोग का दो लोग थे और एक सिक्योरिटी वाला अंदर था, तो उसको भी बांध के रखे थे। उसके पीछे भी, भी आदमी और लोग थे। फिर वो लोग वो लोग को मैं हम लोग पेशाब करने जाते थे, वो लोग बोलते थे किधर जा रहा किधर जा रहा बोल के गाड़ के पीछे लगते थे। बस इतने।
मारा तुम लोग को?
नहीं मारा नहीं, मारने मारने को खाली धमकी दिए।
धमकी दिया? जोर से दिया, हल्के से बोलो।
हाँ, नहीं जोर से दिए, मगर तो हल्लू कोई भी नहीं देता जल्दी जोर से दिए, धमकी धमकी दिए तो डर जाते ना, तो लोग तो डर गए सब लोग।
Nine nineteen ninety nine నుంచి కొన్నాము. అప్పటి నుంచి మా ఆక్యుపేషన్లో ఉంది. మాకు ఇది అగ్రికల్చర్ ల్యాండ్. ధరణిలో మాకు పాస్బుక్ కూడా ఉంది. ఇప్పుడు భూభారతిలో పాస్బుక్ ఉంది. ఆ, ఈ మధ్యలో ఏంటంటే వ్యవసాయం చేసేవాళ్ళం రెగ్యులర్గా, చాలా చెట్లు ఇవన్నీ పండించేవాళ్ళం. ఈ మధ్యలో కొద్దిగా ఈ వాటర్ సరిగ్గా లేక school Birla open mind school వాళ్ళు మేము బస్సులు పెట్టుకుంటాము, మాకు ఈ ల్యాండ్ కొద్దిగా లీజ్ కట్ల ఇవ్వండి అంటే లీజ్కి ఏం కాదు కానీ యూజ్ చేసుకోండి కానీ సెక్యూరిటీ పెట్టమని చెప్పాము. వాళ్ళే సెక్యూరిటీ చూసుకుంటున్నారు మా school Birla Birla open minds school.
ఎవరు, ఏ school అది?
తర్వాత అంతా బాగానే ఉంది. రాత్రి నాకు ఉదయం ఫోన్ కాల్ వచ్చింది. ఆ, మా ప్రసాద్ గారు మన మేనేజర్ స్కూలు అండ్ చదలవాడ శ్రీనివాసరావు గారి నుంచి ఇట్లా ఎవరో రెండు వందల మంది వచ్చి ఇక్కడ ఆక్యుపై చేయాలని చూస్తున్నారు, పోల్స్ పాతారు, గోడ గుల్ల కొట్టారంటే మేము వచ్చేసినాం. వచ్చేసి చూస్తే ఫ్రంట్ పార్ట్ ఆఫ్ the గోడ కూలగొట్టింది రోడ్ సైడ్ రోడ్ సైడ్. తర్వాత మా మధ్యలో శ్రీనివాసరావు మధ్యలో ఉన్న మొత్తం గోడను కూలగొట్టేశారు. మొత్తం గోడలు మీరు ఇవాళ ఫోటోలు చూడ చూడొచ్చు, ఇట్లా ఇక్కడే పడేసింది. తర్వాత మాకు అన్ని చెట్లు ఉండేవి బాగా మన రోడ్ పక్కన చెట్లు. మీరు ఇప్పుడు చూస్తే ఆ చెట్లు ఎట్లుండేవో ఇవన్నీ అట్లా ఉండేవి. ఆ చెట్లను కూడా మొత్తం కొట్టేశారు అట్లా. సో అయితే వాళ్ళు త్రీ ఓ క్లాక్ వాళ్ళని కిడ్నాప్ చేసి కొంత సెక్యూరిటీ వాళ్ళని శ్రీనివాసరావు ఆ, వా- గారి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కిడ్నాప్ చేసి అక్కడ నార్సింగ్లో వదిలారంట. అక్కడ ఒక అబ్బాయి క్లెవర్గా ఉండి అక్కడి నుంచి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది ఇక్కడ ఇది ఆక్యుపై అవుతుందని. అప్పుడు వాళ్ళు అలర్ట్ అయితే అందరు వచ్చేసి పోలీసు హండ్రెడ్కి ఫోన్ చేశారు, వాళ్ళు కూడా వచ్చారు. చూసి చాలా మంది పారిపోయారంట, పారిపోయారు జస్ట్ కొంత ఉన్న వాళ్ళని పట్టుకొని ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. There are there are about twenty ladies twenty ladies and ఒక పది పన్నెండు దాకా బాయ్ అబ్బాయిలు ఉన్నారు, బాయ్స్ అట్లా.
ఎంతమంది ఉన్నారు sir?
వీళ్ళు ఎవరో తెలియదు మాకైతే, మాకు అస్సలు సంబంధం లేదు. ఇంతకుముందు ప్లాట్లు ఉన్నాయని వచ్చారు. వాళ్ళ కోర్టు కేసు కూడా ఉంది, ఇక్కడ ప్లాట్లు లేవని కోర్టు కేసు జడ్జ్మెంట్ కాపీ ఉంది. అది ఆ, అది దాంట్లో ఆ ఇష్యూ లేదు. బట్ ఇది కొత్తగా వచ్చింది. మేము అనుకుంటున్నాం ఈ ఈ- ఇది హైదరాబాద్లో ఈ ఆక్యుపేషన్స్ ఎక్కువైపోయినాయి, కొద్దిగా ఏదైనా ఖాళీగా ఉంటే మేము అనుకున్న ఈ గుడిసెలు వాళ్ళు వచ్చి వేసుకుని ఇట్లా ప్లాన్ చేస్తున్నాం అనిపిస్తుంది మాకు. సో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాము, ప- మీకు మాకు అన్ని డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాము. సో వాళ్ళు they are going to take action. C I గారు వస్తాను, వచ్చి చూసి will take action అని చెప్పారు.
అంటే ఎవరు కబ్జా చేశారని మీకు ఐడియా సార్?
మాకు అస్సలు ఐడియా లేదండి.
కోర్టు కేసు ఉందన్నారు కదా, ఎవరెవరికి ఉండే మన కో-
అది అది కోర్టు కేసు ఉంటే ఒక అతను ఎవరో ప్లాట్ ఉందని వేశాడు, కానీ ఆయన మళ్ళీ పోలీస్ ఛార్జ్ షీట్ చేశారు అతన్ని. So is Police is charge sheeted him. ఇక్కడ ఇక్కడ ఆక్యుపై చేస్తే అప్పుడు నా టూ థౌజండ్ నైన్టీన్లో పోలీసు వాళ్ళు వచ్చి he charge sheeted them because అన్ని డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి కాబట్టి. అది పోలీసు వాళ్ళ కేసు నడుస్తూ ఉంది అట్లా అది. బట్ ఇప్పుడు ఇవాళ ఎవరు వచ్చారో మా అస్సలు మాకు తెలియదు, అసలు ఎవరని కూడా తెలియదు.
ఎవరు ఫోన్ చేస్తే లేడీ ఎవరో మాట్లాడారని తెలిసింది, అది వాస్తవం?
ఎవరు ఏం ఎవరికి మాకు నాకైతే తెలియదు, మాకైతే తెలియదు, నాకు కానీ మా మిస్సెస్కి తెలియదు.
అంటే కబ్జా చేసింది ఎవరంటే నేను పల్లా.
వీళ్ళు మన శ్రీనివాసరావు గారు ఏమన్నా ఫోన్ చేశారో మనకు తెలియదు, ఎందుకంటే వాళ్ళది కూడా ఆక్యుపై అవుతుంది ఇక్కడ, చూసారు కదా మీరు.
అనుకున్నాము.
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు మాధవి అండి.
సెంటర్లో పెట్టు.
మేము ఈ భూమి ఎప్పుడో నైంటీ నైన్ జనవరిలో కొనుక్కున్నాము. అప్పటి నుంచి మా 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 ఆధీనంలోనే ఉంది. అగ్రికల్చర్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు పండించుకున్నాము, మునగ తోట వేసినాము, టమాటా తోట వేసినాము, అన్నీ చేస్తున్నాము. ఈ రీసెంట్గా ఈ మధ్య అది మా అన్నీ మేనేజ్ చేయడం కూడా కష్టం అనేసి జస్ట్ ఫ్యూ మంత్స్ క్రితం నుంచి స్కూల్ వాళ్ళు బస్సులు పెట్టుకుంటామంటే సరే అని ఇంకా వ్యవసాయం సరిగా రావట్లేదని వదిలేసినాము. మీకు చూస్తే వెదురు చెట్లు మేము వెనకటి ఎప్పుడో వేసినవి పెద్దగా కనపడతాయి ముందర అంతాను. వెదురు అవన్నీ వేసి ఇంకా అసలు పొలం రీసెంట్గానే మానేసాం కాబట్టి అవి కనపడతా ఉంటాయి. లాస్ట్ నైట్ సడన్గా కొంతమంది రెండు వందల మంది వచ్చినారంట. వచ్చి పది తర్వాత ఇక్కడున్న సెక్యూరిటీ అతన్ని, ఒక గార్డెనర్, వీళ్ళ స్కూల్ వాళ్ళు ఎవరు ఉంటే బస్సుల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బెదిరించేసి రూమ్లో వేసి లాక్ చేసి భయపెట్టి రూమ్లో వేసి వాళ్ళ ఫోన్లు లాగేసుకుని అందులో వేసేసి గోడ వెదురు చెట్లను తీసేశారు. గోడను తీసేసి వెదురు చెట్లు తీసేసి వేరే వాళ్ళ పోల్స్ ఏదో ఎరెక్ట్ చేస్తున్నారు. మాదిను మాకు పక్కన ఏషియన్ టింబర్ డిపో వాళ్ళది ఉందండి ల్యాండ్. ఫ్రంట్ నుంచి మా గోడ పగలగొట్టి మాకు వాళ్ళకి మధ్యలో ఉన్న కాంపౌండ్ వాళ్ళు కూడా పగలగొట్టి మా ల్యాండ్ని వాళ్ళ ల్యాండ్ని రెండింటిని ఆక్యుపై చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కూడా ఏదో ఆయుధాలతో బెదిరించి వాళ్ళనైతే భయపెట్టి కార్లలో లాకి ఎక్కించుకొని నార్సింగ్ అవతల వదిలేసినారంట. లక్కీగా వాళ్ళు వదిలేసిన వాళ్ళలో ఒకరి దగ్గర ఫోన్ ఉండి ఆయన మూడున్నరకు వాళ్ళ వాళ్ళకి ఎవరు సూపర్వైజర్కి ఫోన్ చేసి చెప్పినారు. చెప్తే వాళ్ళు అప్పుడు వచ్చి అలర్ట్ అయ్యి చూసి ఇది చేశారు. మాకు ఎర్లీ మార్నింగ్ తెలిసింది. తెలిసిన వెంటనే మేము కూడా వచ్చాం. వాళ్ళు వచ్చి వాళ్ళు పోలీసులు పిలిచేసరికి సగం మంది పారిపోయినారంట, కొంతమంది తీసుకెళ్లారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు.
ఫిర్యాదు చేశారా పోలీస్ స్టేషన్లో వాళ్ళు?
చేసి వచ్చారు చేసి వచ్చారు.
ఇది ఎవరి పని అనుకుంటున్నారు?
తెలియదండి మాకు అస్సలు ఐడియా లేదు. అంటే ఇన్ని రోజులు మాకు వాచ్మెన్ అది ఉంటే మరి ఇది ఇట్లే పొలం కూడా కల్టివేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఖాళీగా కనిపించేసరికి మరి ఎవరి కన్ను ఎట్లా పడిందో తెలియదు, మరి ఏ విధంగా ఎవరు వచ్చారో కూడా తెలియదు, అసలు ఐడియా లేదు మాకు. ఇన్ని రోజులైతే ఏదో ఒకటి పంట ఉంది, సన్ఫ్లవర్ వేసాము చాలాసార్లు, కంది కంది చేను వేసినాము. ఈ మధ్య నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, బోరు కూడా తగ్గిపోయింది, నీళ్ళు లేవు. సర్లే ఇది ఇంత ఊరిని దండ ఖర్చు, ఇందులో వచ్చేది ఏం లేదనేసి తగ్గించుకుంటే స్కూల్ వాళ్ళు బస్సులు పెట్టుకుంటామంటే సరే అని ఉంటుంది.
మీరు ఎక్కడ ఉంటారు మేడం?
మేము బంజారా హిల్స్లో ఉంటామండి.
ఇప్పుడు ఈ కంటైనర్ కూడా వాళ్ళే.
ఇక్కడ ఎవరన్నా మీ సెక్యూరిటీ ఎవరన్నా ఉన్నారా?
అంటే లే- ఈ బస్సులు పెట్టుకుంటున్నప్పటి నుంచి వాళ్ళే చూసుకుంటామన్నారండి.
మీ సెక్యూరిటీ స్కూల్ బిర్లా మధ్యలో పెట్టి మీ సెక్యూరిటీ ఎవరు లేరా?
రాత్రి స్కూల్ వాళ్ళే చూసుకుంటున్నారు. మా సెక్యూరిటీ వాళ్ళే అండి. మాకు బస్సులు పెట్టుకొని ఇచ్చినందుకు వన్ నైంటీ టూ.
ఈ సర్వే నెంబర్ ఎంత దీన్ని?
సో వాళ్ళు మా బస్సులు పెట్టించుకు పెట్టుకుని ఇచ్చినందుకు వాళ్ళే చూసుకుంటామన్నారు. ఇంకా ఎక్స్ట్రా సెక్యూరిటీ ఏం పెట్టలేదు. అంతకుముందు ఉండేవాళ్ళు మాకు సెక్యూరిటీ, వాచ్మెన్ అంతా ఉండేవాళ్ళు. ఇంకా పొలం అది ఏం చేయట్లేదు అన్నప్పుడు ఊరుకున్నాం.
మరి రాత్రి బస్సులు లేవా? బస్సులు పెట్టుకుంటున్నారు కదా, రాత్రి బస్సులు లేవా ఇక్కడ?
బస్సులు అక్కడ బా- బాటలో పెట్టినట్టున్నారండి. వాళ్ళు ఉన్నారు మనుషులు. అంటే బస్సులు పెట్టేసి పడుకోవడానికి వెళ్ళిపోయి ఉంటారు కదా, ఇటు సైడ్ వచ్చినారు వాళ్ళు.
మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇది ఐదు ఎకరాల పన్నెండు గుంటలండి.
సార్ మీరు.